నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, మనుషులలో సహజంగా ఈ జ్ఞాపక శక్తి అనేది లోపిస్తుంటుంది. కాబట్టి అది ఎందుకు లోపిస్తుంది, ఏ ఏ కారణాల వల్ల అనేది మరి ఈరోజు తెలుసుకుందాం. చిత్త వైకల్యాన్ని సకాలంలో నిర్ధారించడము. చిత్త వైకల్యం అంటే మానసికమైనటువంటి స్థితి, దాన్ని తొందరగా మనం ఎలా నిర్ధారించుకోవాలనేది ప్రధాన సవాలుగా మారుతున్నది. కాబట్టి మనిషి జ్ఞాపక శక్తిని దెబ్బతీసే ఈ మానసిక రుగ్మత చాలా ఆలస్యంగా బయటపడుతుంది. అంటే జ్ఞాపక శక్తిని కోల్పోయేటువంటి ఈ సమస్య ఏదైతుందో అది చాలా ఆలస్యంగా అది మనకు కనిపించేటువంటి లక్షణంగా ఉంటుంది. కాబట్టి దీన్ని కనిపెట్టడం చాలా కష్టంగానే ఉంటుంది. అది ఏదో ఒక సందర్భంలో బయటపడుతుంది. కాబట్టి ఈ లక్షణాలు కనిపించినా సంపూర్ణంగా నిర్ధారించడానికి దాదాపుగా రెండేండ్లు కానీ మూడేళ్ళన్నర ఏండ్లు కానీ పట్టేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడే మనము మానసిక స్థితి అనేది, జ్ఞాపక శక్తి అనేది తగ్గిందని గుర్తుపెట్టుకోవడానికి అదొక సంకేతంగా ఉంటుంది. కాబట్టి మరి తాజా అధ్యయనము ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. అంటే జ్ఞాపక శక్తి ఏ విధంగా తగ్గుతుంది, అది గుర్తించడానికి లక్షణాలు ఎంత టైం పడుతుంది అనేది మనం ఇక్కడ మనం తెలుసుకోవాలి. పోతే డైమెన్షియా నిర్ధారణపై యూనివర్సిటీ కాలేజ్ లండన్లోని సైకియాట్రీ విభాగానికి చెందినటువంటి పరిశోధకులు తాజాగా ఒక అధ్యయనం నిర్వహించారు. ఇందుకోసమే యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా, చైనాలో ఇంతకుముందే ప్రచురితమైనటువంటి పదమూడు అధ్యయనాలను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ముప్పై వేల రెండు వందల యాభై ఏడు మందికి చెందిన డేటాను వాళ్ళు సమీకరించారు. సమీక్షించి మరి అందులో చిత్తవైకల్యము ప్రపంచవ్యాప్తంగా యాభై ఏడు మిలియన్లకు పైగా ప్రజలను ప్రభావితం చేస్తుందని గుర్తించడం జరిగింది. ఎంత అంటే యాభై ఏడు మిలియన్లకు పైగానే ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క చిత్త వైకల్యం అనేటువంటిది ఈ మనుషుల మీద ప్ర దాని ప్రభావం చూస్తూ ఉంటుందనేది గుర్తించడం జరిగింది. మరి చాలా దేశాలలో రోగ నిర్ధారణ సరిగ్గా జరగడం లేదని కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ చిత్త వైకల్యము ప్రారంభ దశలో జ్ఞాపక శక్తిని కోల్పోవడం, పదాలను కనుగొనడంలో ఇబ్బంది పడడం, గందరగోళంతో పాటు మానసిక స్థితి, ప్రవర్తనలో కూడా మార్పులు కనిపిస్తుంటాయి. అంటే జ్ఞాపక శక్తి కోల్పోయింది అనడానికి ఈ మనం చెప్పుకున్నటువంటి కారణాలన్నీ కూడా ఈ యొక్క ప్రజలలో కనిపిస్తూ ఉంటాయి.
మరి చాలామంది ఈ డైమెన్షియా లక్షణాలను సాధారణంగా వృద్ధాప్య లక్షణాలుగా భావిస్తున్నారని, దాంతో సరైన వైద్య సహాయము అందడం లేదని కూడా అంటున్నారు. అంటే ఇలాంటిది వచ్చినప్పుడు వృద్ధాప్యం వచ్చింది, ఆ వృద్ధాప్యంలో వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందట్లేదు కాబట్టే వాళ్ళు ఈ విధమైనటువంటి మతిమరుపుకు లోనవుతున్నారు అనేది ఇక్కడ అధ్యయనం ద్వారా మరి తెలుసుకున్నటువంటి ఈ అంశం. మరి కొందరిలోనైతే రోగ నిర్ధారణకు నాలుగు పాయింట్ ఒకటి ఏండ్లు పట్టవచ్చని, అంటే ఈ యొక్క రోగ నిర్ధారణకు దాదాపుగా నాలుగు పాయింట్ ఒక ఏండ్లు పట్టవచ్చు అని నిపుణులు పేర్కొంటున్నారు. మరి దాంతో బాధితులకు మెరుగైనటువంటి చికిత్స అందించడము ఆలస్యం అవుతుందని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. దీనిని నివారించడానికి డైమెన్షియా ప్రారంభ లక్షణాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, చిత్తవైకల్యం ఉన్న వ్యక్తులు వారి కుటుంబాలు అవసరమైన సహాయం పొందగలిగేలా ముందస్తు చర్యలు తీసుకోవాలని సిఫారసు చేస్తున్నారు. అంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ముందస్తుగానే గుర్తించి వాళ్ళు సహాయం పొందేలాగా ముందస్తు చర్యలు తీసుకోవాలని సిఫారసు చేస్తున్నారు. కాబట్టి దాన్ని మీరు గమనించాలని మరి ప్రజల్ని మనం ఒకసారి విజ్ఞప్తి చేసుకోవాలి. సకాలంలో నో రోగ నిర్ధారణ చేయడం వల్ల మెరుగైనటువంటి చికిత్స అందించేటువంటి అవకాశం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అంటే ఈ జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని ముందుగానే వాళ్ళకు ఉండేటువంటి మతిమరుపు, ఈ యొక్క పదాలు మర్చిపోయేటువంటి లక్షణాలు మనము గ ముందుగా ఏదైతే చెప్పుకున్నామో ఇలాంటి వాటిని మనం ముందుగా గమనించి మనం ఈ వైద్యానికి సంబంధించినటువంటి చర్యలు కనుక తీసుకోగలిగితే, సిఫారసు చేస్తే సకాలంలో వాళ్లకు రోగ నిర్ధారణ చేయడం అనేది మెరుగైన చికిత్స అందించేటువంటి అవకాశం ఉంటుందని మాత్రం చెప్తుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉంటే మాత్రం మరి ఇప్పుడు ఈ అంశం మీరు స్టడీ చేసినట్లయితే ఆ జ్ఞాపక శక్తి పూర్తిగా కోల్పోకుండా, అంటే వాళ్ళు ఒక కొన్నిసార్లు ఏ వదులుతున్నటువంటి ఒక మూత్ర విసర్జన కానీ ఇంకా ఏ ఏది కానీ వాళ్ళకు జ్ఞాపకం ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇలాంటి వాటిని ముందుగా గమనించి వాళ్ళకి సరైనటువంటి టైంలో సరైనటువంటి వైద్యం చేసినట్లయితే వాళ్ళ మానసిక స్థితి మంచిగా ఉండి ఈ జ్ఞాపక శక్తికి వైద్యం అందించి వాళ్ళను మంచిగా ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వా లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళను మీరు గమనించినట్లయితే మరి చాలామందికి న్యాయం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు ఈ అంశము, మళ్ళీ వచ్చే వారము మళ్ళీ ఒక అంశంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.